యుగ పురుషుడు ఒక పర్పస్ కోసం పుట్టిన వ్యక్తి ఏ రోజు చనిపోవడం జీర్ణించుకోలేకపోతున్నాం రామోజీరావు గారు నాకు నలభై సంవత్సరాలుగా తెలిసాయని ఆయన అనునిత్యం సాధన చేసింది సమాజ హితం కోసం పనిచేశారు ఈ తెలుగు జాతి కోసం పనిచేశారు ఒక మామూలు గ్రామంలో పుట్టి సాధారణ కుటుంబంలో పుట్టి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారు కావడే కాకుండా ఆయన ఈ రోజు చూస్తే ఒక వ్యక్తి కాదు ఆయన ఒక వ్యవస్థ తయారయ్యారు ఆ రోజు ప్రారంభించింది మనం ఒకసారి చూస్తే మార్గదర్శితో ప్రారంభించి అయిన తర్వాత ఈనాడు ప్రారంభించి అదే మారిగా ప్రజా చైతన్యాన్ని మనం చూస్తే ఈ రోజు రాష్ట్రంలో ఏ ఇంట్లో కూడా నిద్ర లేస్తానే ఈనాడు చదివితే తప్ప బయట వచ్చే పరిస్థితి ఉండదు అంటే ఆ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి గాని విజ్ఞానవంతులు చేయడానికి గాని ఆయన నిత్యం సాధన చేశాడు ఆయన ఏ పని చేసినా కూడా నేను మొదటి నుంచి కూడా చూశాను రాజీ లేదు నలభై ఏళ్లుగా నేను ఆయనతో కలిసి ఉన్నప్పటికి కూడా ఆయన పరిచయం ఉన్నప్పటికి కూడా ఏ రోజు కూడా ఆయన ఒకటే చెప్పాడు మీరు ఏమి చెప్పినా నేను మాత్రం ధర్మం ప్రకారమే పనిచేస్తాను విధి నిర్వహిస్తాను తప్ప నేను ఎల్లప్పుడూ ప్రజాపక్షానే ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు అంతేకాకుండా నిన్న చనిపోయే వరకు ఆయనకు ఒకటే కోరిక నా కోరిక అంతా కూడా నేను అనునిత్యం పనిచేసి పని చేస్తూ పనిలో చనిపోగలిగితే అది నాకు ఆనందంగా ఉంటుంది అంతేకాదు నేను చేసే ప్రతి నిమిషం నేను బ్రతుకున్నంత వరకు ప్రజల కోసం పనిచేయాలి పని చేస్తూనే ఉండాలని చెప్పిన వ్యక్తి Sampai jumpa di